హలో ఫ్రెండ్స్, ఇవాళ మీకు గోధుమ హల్వా ఎలా చేయాలో చెప్తా. ఆషాఢం అంటేనే పండగలు మొదలైన లెక్కండి. మొదటి ఆదివారం గోరింటా పెట్టుకున్నాం, తొలి ఏకాదశికేమో పేలపిండి చేసుకున్నాం, రేపు గురు పౌర్ణమి అండి. దానికోసం మేము గల గోధుమ హల్వా చేసుకుందాం. దానికి గోధుమ పిండి, నెయ్యి, పంచదార, జీడిపప్పులు, యాలకులు, అన్ని డ్రై ఫ్రూట్స్, తర్వాత నీళ్లు రెడీ చేసుకోండి. బాణలు పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని బాగా కరిగిన తర్వాత జీడిపప్పులు అవి వేయించి పక్కన పెట్టేసుకోండి. అదే నెయ్యిలో గోధుమ పిండి వేసి బాగా వేయించండి ఎర్రగా. ఈ లోపల పక్కన స్టవ్ మీద నీళ్లు కాగబెడుతూ ఉండండి, బాగా ఉడకాలి నీళ్లు కూడా. ఇది బాగా ఉడికి ఎర్రగా వచ్చిన తర్వాత ఆ నీళ్ళని తీసుకొచ్చి, ఆ ఉడుకుతున్న నీళ్ళని తీసుకొచ్చి ఈ గోధుమ పిండిలో పోస్తూ చక్కగా ఉండగట్టకుండా కలుపుతూ కలిపేసేయండి. మొత్తం పోసేయండి ఒకేసారి. బాగా కలపండి, అస్సలు ఆపొద్దు. బాగా కలిపిన తర్వాత చక్కగా మొత్తం కలిసింది చూసారా. ఇది బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు పంచదార తీసుకొని ఇందులో వేసేసి పంచదార కరిగే వరకు వేయండి. బాగా కలపండి. మళ్ళీ చక్కగా ఎలా ఉడికిన గుర్తు అంటే నెయ్యి బయటకు వచ్చేస్తుందండి ఉడికి మనకి, అదే గుర్తు. ఇదిగో నెయ్యి బయటకు వచ్చింది చూసారా. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని మొత్తం డ్రై ఫ్రూట్స్తో రెడీ చేసుకొని స్వామివారికి నైవేద్యం పెట్టి మంచి వేడివేడిగా తినేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.